సహింపలేను. వైరి వీర కంఠ నారాశ్రవమూర్తి అనే ఈ వీర ఘటోత్కచుడు నిన్నీక్షణమే విముక్తుణ్ణి చేయకపోతే నేను నీ పుత్రునే కాదు. నే వానన, మా భీమసేనుణ్ణి తక్షణం విడిచిపెట్టు, లేదా నిన్ను ఖండ ఖండలుగా చీలుస్తాను.
ఎవడెవరా నీవు?
నీ పాలిట కాలయముని మా చాక్షుషి రాక్షసులో దెబ్బకు పోతావు. విడిచిపెట్టు.
చేసిన తప్పుకు చేతులు మోడ్చి క్షమాపణ చెప్పుకోండి. శరణార్థి భావంతో విడిచిపెడతాను.
క్షమాపణ? భారత వీరసింహుడైన ఈ భీమసేనుడు నీకు క్షమాపణ? యశోవా మృత్యుర్వా యుద్ధంలో తేల్చుకుందాం. రారా.
దొంగతో యుద్ధమంటే మా పౌరుషానికే భంగం.
నీ పౌరుషం ఏంటో ఇప్పుడే తెలుస్తాను.